Hi friends, ఈరోజు సండే కాబట్టి మళ్ళీ వచ్చినామంటే తగ్గేలారు. మళ్ళీ వచ్చినామంటే పుష్పరాజ్ నీ అబ్బాయి తగ్గేది లేదు. ఇగో ఇలా మమ్మీకి అగ్రిమెంట్ ఇచ్చిన విడాకులు మళ్ళీ వచ్చలేదు. ఒకటే ఒక వైపు చూసుడు, రెండో వైపు చూసుడు, బంధు అన్నారు.
చూపెడతాను డాడీ, చూపెడు.
అగ్రిమెంట్ పేపర్ దగ్గర పెట్టుకున్నారు. సో
నేను రాసింది చెప్పిండు.
ఇగో పార్ట్ 2 ఇది. అగ్రిమెంట్ రాసింది నింపిండు. మేడం విడాకులు ఇచ్చేస్తున్నాం, మేము నలుగురు వెళ్ళిపోతున్నాం ఇంట్లోకి. ఓకే,
బట్టలు జరుగుతున్నాం మా డాడీ పెళ్ళికి వచ్చినాక.
మేము పెళ్ళికి వచ్చినాక బట్టలు చదువుకుని పోతాం. ఏమంటావు అదే అంతేనా?
అంతే.
ఏంటి మేము మమ్మీ విడాకులు ఇచ్చినామా? మీరు నాతో వస్తారా? వస్తావా? నువ్వు కూడా వస్తావా? నీకు అగ్రిమెంట్ ఓకేనా? సో ఈ సండే అందు గురించే ఈ ఒక్క సండే తిని ఇక షాపింగ్ ఉండిపోతాం. తింటున్నాం, టేస్ట్ చేద్దాం. ఇంకో పెళ్ళని చేసుకోమంటా అయితే నేను
చేసుకున్నాను.
నేను నువ్వు వద్దురా రే.
అది పూలు విక్టర్ పూలు మూసం బిక్తావు బిచ్చకి పెళ్ళున్నప్పుడు అందరు అన్నప్పుడు ఎప్పుడప్పుడు విత్తావు కదా.
సో ప్రతి సండే స్పెషల్ డే అన్నట్టు కూర్చొని తింటాం మేము. ఇవాళ ఈ సండే ఇలా మమ్మీ విడాకులు ఇచ్చాం, దూరం చేస్తున్నాం. నేను వేరే రకం చేసుకోనట, వేరే రకం చేసుకోనా, వేరే మమ్మీని తీసుకురావాలనా? మీకు ఓకే నా అగ్రిమెంట్? మరి మమ్మీ ఎట్లు, వేరే మమ్మీ ఎట్లుండాలి?
పిన్ని లెక్క,
పిన్ని లెక్క ఉండాలి, అందంగా ఉండాలనా? అవునా?
చిన్న పిన్ని లెక్క, చిన్న పిన్ని,
నీకు పిన్ని లెక్క అయితే మళ్ళీ నేను ఎటు పోవాలి? అంతేనా? నీకు పిన్ని లెక్క? అవునా?
రాంబిల్లి రావాలి.
మీ మమ్మీ అట్లా లేదా? మరి మీ మమ్మీ లేదా? వేస్ట్ మమ్మీ. అయ్యో పాపం, అట్లా అంటారు ఎందుకు మళ్ళా? మేడం ఫీల్ అయిపోయింది. ఏ ఫీల్ కాదు, ఏ అయ్యో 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 బంగారం నన్ను గుజ్జులు.
అవసరం లేదు, చేసుకోపో.
నేర్చుకోవద్దుగా.
అడు వస్తాడు.
అత్త
ఇలాంటి బండి వద్దు, నీ బండి నువ్వే తట్టుకో, మేము వేరే బండి కొనుక్కుంటాం.
దాని అర్థం ఏంటంటే సైకిల్ వేరే కొనుక్కుంటాం మేము, మా డాడీ వేరే కొనుక్కుంటాడు, నీ సైకిల్ మాకు అని చెప్తుంది. నీ సామాన్లు పెట్టి మనకి ఏదద్దు.
డాడీ డాడీ, వీళ్ళ అమ్మమ్మ ఇగో అవన్నీ తీసి ఈ రూమ్ లో వాడేసుకోమని దీన్ని.
డాడీ అవన్నీ బయట పెట్టి, సామాన్లను బయట పెట్టి, ఈ రూమ్ లో వేసుకొని ఇల్లునే వండుకోవాలి ఇద్దరు.
వీళ్ళ మమ్మీ గట ఈ సామాన్ అంతా రూమ్లో వేసుకొని ఈ రూమ్ లో మీరే ఇద్దరు ఉండుర్రి, మేము వెళ్ళిపోతున్నాం అని చెప్తుంది. అవునా?
అవన్నీ చదువుకొని పోతాం. ఇక మీకు ఏం లేకుండా
ఇది కూడా
నిన్న ఏమన్నా
అడుకో, గట్టిగా అడుకో. ఒక్కరోజు మళ్ళీ అంటే కొడుకుంటే పాపం మళ్ళీ అయితే మళ్ళీ మళ్ళీ అడుగుతా అక్కడ నీ దగ్గరికి నాకు ఇచ్చేవాటి ఫీల్ అయిపోయిందా?
మా తల్లి
ఫీల్.
పిల్లలు పోతున్నామని
దానికి ఇలా కోసుకొని
కోసుకోపోయిందట, నాకు కూడా కోసుకోపోయింది.
నేను పడ్డగలు కాదు గిర పడ్డది.
ఇగో కూడా కోసుకోపోయింది కొంచెం.
సరే కానీ ఇప్పుడు ఏమంటారు పక్కన మరి మీ మమ్మీ కూడా మీకు
పక్క
పక్క పక్క అయితే ఇప్పుడు పెళ్లికి పోతాను, పెళ్లికి కూడా పోదు తయారీ.
పక్కన
పెళ్ళికి వచ్చినాక బట్టలన్నీ చదువుకొని పోతాం.
పక్కన
పెళ్ళికి వచ్చినాక
డాడీ పక్క అంటాడు. పక్కనేనా?
పక్క
మీ మమ్మీ కూడా ఇద్దామా? అట్లా మేమేద్దా?
రాసినావు కదా, రాసినావు కదా, వస్తావు కదా.
రాశిలోనే రావాలి.
లాస్ట్ మళ్ళీ రావాలి.
రాయని వాళ్ళు రావద్దు.
నేను జాగ్రత్త, నేను రాసి మమ్మల్ని
మమ్మతో
ప్రతి వారం సండే రోజు పిల్లలతో ఇట్లా కూర్చుంటే తినుడు తాగుడు, సోఫాలతో తాగుడు తినుడు ఎంజాయ్ చేసుడు కాదు. మన పిల్లలతో మనం సంతోషంగా కూర్చుంటే తింటే
అడికైనా కానీ నా కళ్ళు తెచ్చుకుంటాం.
కళ్ళు తాగుతావు నువ్వు? కళ్ళు తాగుతావు? Beer, whisky, brandy. Okay, కళ్ళు తాగిద్దాము, తాగుదాం, కళ్ళు తాగుదాం, డ్యాన్స్ చేద్దాము. అట్లా ఎట్లా తాగుతావు అని చెప్తా.
డీజిల్ ఎంత పోదాం చిన్న
డీజిల్, చిన్న డీజిల్.
ఒక లాజర్ అవన్నీ చదువుకొని మళ్ళీ పట్టి పోదాం.
ఛార్జింగ్ అడ మర్చిపో.
ఛార్జింగ్. అయితే ఇప్పుడు మీ మమ్మీ విడాకులు ఇచ్చి నేను ఇంకో మమ్మీని చేసుకోవాలి లగ్గం. రాని పిల్లలు ఎక్కువ ఉండాలి. నీకెందుకు? నీకెందుకు?
అయ్యి అంటే ముగ్గురు ముగ్గురు పిల్లలు అవుతాయి కదా.
ఎక్కడ?
ఏంది?
చేసుకో.
పో. ఏడవకు, ఏడవకు, ఏడవకు. ఏడవకు, ఏడవకు, ఏడవకు.
డాడీ
పోతున్నావు నేడు రా.
ఆమె చేస్తాడు.
ఇక పైన ఏడుస్తుంది ఇక.
అరే, ఏడవకు, ఏడవకు.
నేను ఎందుకు కోడిగుడ్డు చికెన్ మటన్ అనుకోని
అనుకోండి, మేము బెర్రకూర ఎర్రకూర చేసుకొని తింటాం.
మరి బరకులో వేసుకుని మేము గిన్నెలన్నీ చదువుకుని లాగులు వేసుకొని పోతాం ఇక.
అవి నాయి గిన్నెలు.
నాయే
మీ నానమ్మ నీమను,
ఏమంటారా?
నాయే
మీ నానమ్మ నీమను.
ప్లేట్లు పట్టుకుని పోదాం, పెద్ద ప్లేట్లు పట్టుకుని పోదాం.
అది గంతకారం కలుపుకోకు.
కలుపుకుంటా.
నువ్వు కొనుక్కు కలుపుకుంటాను.
సో ఫ్రెండ్స్, నాకు ప్రతి సండే డ్యూటీ ఉంటుంది.
మమ్మీ పట్టుకునే కదా.
డ్యూటీ చేస్తే డ్యూటీ చేయొచ్చు. కాకపోతే వారంలో ఒక్కరోజు కూడా మన పిల్లల గురించి కేటాయించకపోతే మనం ఉండి బతుకు వేస్ట్. ఎందుకంటే మన తల్లిదండ్రులు కూడా అట్లా చేస్తారు కాబట్టి.
అగ్రిమెంట్
సో నేను అట్లా చేయొద్దు అని చెప్పేసి నేను నిర్ణయించుకున్నా. అది ఏ సండే ఆగురి, ఏ సండే నేను డ్యూటీ పోను.
మళ్ళీ ఎవరా?
ఒకవేళ అర్జెంట్ ఉంటే తప్ప దేనికి తప్ప నేను పోను. నెక్స్ట్ టైం ఫ్యూచర్లో మన బిజినెస్ ఏదైనా పెట్టుకుంటే అప్పుడు కూడా మనం సండేలు మేనేజ్ చేసుకుంటాం. అవునా?
అలా.